Neethi Kathalu TV.
రామప్పగూడెం గ్రామం. ఉదయం 6 గంటలు. రాజేశం ఇంటి అరుగు మీద కూర్చొని వేపపుల్లతో పళ్ళు తోముకుంటున్నాడు. అతని భార్య మల్లవ్వ వంటింట్లో దీపం వెలిగించడానికని నూనె సీసా కోసం వెతుకుతోంది. ఏమండి, ఆ నూనె సీసా ఎక్కడ పెట్టారు? దీపం వెలిగించాలి, చీకటి పోలేదింకా. రాజేశం కోపంగా,
ఏమే పొద్దున్నే నూనె సీసా గోలేంటి? సూర్యుడొచ్చేత్తనాడుగా, ఇంకా దీపమెందుకు? దండగ్గాపోతే ఆ కిటికీ తలుపులు బార్లా తెరిస్తే వెలుతురు రాదా?
కిటికీలు తీస్తే చలిగాలి వస్తుంది. అయినా వంటింట్లో ఆ మూల చీకటిగా ఉంది. ఒక్క చిన్న ప్రమిద వెలిగిస్తే మీ ఆస్తి ఏమైనా కరిగిపోతుందా? నిన్ననే కదా సంతలో 2 సేర్ల నూనె తెచ్చారు.
దాచకపోతే ఏం చేస్తారే? నీ చేతికిస్తే నీళ్ళలా ఖర్చు పెడతావు. 2 సేర్ల నూనె 6 నెలలు రావాలి. నువ్వేమో రోజుకో దీపం అంటూ తగలేస్తున్నావు. చీకట్లో కళ్ళు కనిపించవా ఏంటి?
మీ పెసనారితనం మండ, కనీసం కాస్త కాఫీ అయినా పెట్టనివ్వండి.
కాఫీనా? నీ కాఫీ అలవాటు ఎప్పుడయింది? మొన్నటిదాకా గంజి తాగేదానివిగా. కాఫీ ఇప్పుడు రేట్ ఎంతుందో తెలుసా? మన పొలంలో ఆవు పాలున్నాయిగా, కాస్త నీళ్లు కలిపి వేడి చేసుకొని తాగు.
ఆవు పాలు దూడకు కూడా సరిపోవడం లేదు. మీరు పితికి పితికి ఆఖరి చుక్క వరకు అమ్మేస్తున్నారు. పక్కింటి రంగమ్మ గారు మొన్న అడిగారు, మీ ఇంట్లో పాలు నదుల్లా పారుతున్నాయంట కదా, ఎందుకింత చిక్కిపోయావు అని. నాకు సిగ్గేసింది.
సిగ్గెందుకు? మనం పొదుపు చేస్తున్నామని గర్వపడాలి. రేపు కష్టం వస్తే మన దగ్గరికే వస్తారు అప్పు కోసం.
సరే సరేలే, ఆ నూనె సీసా ఇవ్వండి, కనీసం తాలింపు వేయడానికైనా కావాలి కదా.
తాలింపులో ఆవాలు జీలకర్ర వేస్తే చాలు, నూనె లేకపోయినా రుచిగానే ఉండుద్ది. ఉడకబెట్టిన కూరలు ఆరోగ్యానికి మంచిది.
మల్లవ్వ తల కొట్టుకుంటూ, మీతో వాదించడం నా వల్ల కాదు, ఆ సీసా ఎక్కడ పెట్టారో చెప్తే నేను పని చేసుకుంటాను. రాజేశం అయిష్టంగానే,
ఆ అటక మీద పాత బియ్యం డబ్బా వెనకబెట్టాను, జాగ్రత్తగా తీసుకో. ఒక్క చుక్క కింద పడినా ఊరుకోను.
మల్లవ్వ విసురుగా లోపలికెళ్ళింది. ఇంతలో వీధిలో నుండి పొరుగింటి పుల్లయ్యొచ్చాడు
రాజేశం బావా నమస్కారం. ఎవరది? పొల్లయ్యా. ఏంటి పొద్దున్నే ఇట్టా వచ్చావు? పనుండే వచ్చాను బావా. మా చిన్నమ్మాయికి జ్వరం వచ్చింది, పట్నం తీసుకెళ్ళాలి. చేతిలో చిల్లి గవ్వలేదు. పంట చేతికి రాగానే ఇత్తాను. ఓ 10 రూపాయలుంటే సర్దుబాటు చేస్తావా? 10 రూపాయలా? మాట్లా పుల్లయ్యా, నా దగ్గర అంత డబ్బు ఎక్కడిది? నేనే పేద రైతుని. అట్టా అనకు బావా, నీ గాద నిండా ధాన్యం ఉంది. ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోపోతే ఎట్టా? వడ్డీ కూడా ఇత్తాను. వడ్డీ సంగతి దేవుడెరుగు. అసలుకే మోసం వచ్చింది. నా దగ్గర డబ్బు లేదు, ఎల్లు. కావాలంటే సాంబయ్య దగ్గరికి వెళ్ళు. ఆ రాక్షసుడు బావా, నువ్వు మానోడివి కదా అని అడిగాను. డబ్బు విషయంలో ఎవరైనా ఒకటే. నా దగ్గర లేదు, నా సమయం వృధా చేయబాకు.
అని ముఖం తిప్పుకున్నాడు.
పుల్లయ్య విచారంగా వెళ్లిపోయాడు. వంటింట్లో నుండి ఇదంతా విన్న మల్లవ్వ బయటకొచ్చింది. ఏమండి, పాపం పుల్లయ్య అన్నయ్య ఎంత ఆశతో వచ్చారు. 10 రూపాయలే కదా, మన దగ్గర లేవా? చిన్నపిల్లకు జ్వరమట, సాయం చెయ్యొచ్చు కదా.
నువ్వు నోరు ముయ్యి. ఈరోజు 10 రూపాయలు ఇస్తే రేపు ఇంకోడొస్తాడు. డబ్బు సంపాదించటం కష్టం, ఖర్చు పెట్టడం తేలికే.
మనకు దేవుడిచ్చినప్పుడు నలుగురికి సాయం చెయ్యాలండి.
అనవసరంగా ఖర్చు చేస్తేనే లక్ష్మీదేవికి కోపం వచ్చింది. నువ్వెళ్ళి నీ పని చూసుకో.
మధ్యాహ్నం 12 గంటలు. ఇంటి ముందు సోమయ్య బండి దిగాడు. సోమయ్య మల్లవ్వకు అన్నయ్య. అతను తెలివైనవాడు. మల్లవ్వ సంతోషంగా, అన్నయ్య నువ్వా? ఎంతకాలమైంది నిన్ను చూసి, రా లోపలికి రా.
బావున్నావా చెల్లెమ్మ? నిన్ను బావగారిని చూసి వెళ్దామని వచ్చాను.
రాజేశం అయిష్టంగా.
రా సోమయ్య, ఏంటి ఇలా దారి తెప్పావు? భోజనం వేళకు వచ్చావు.
సోమయ్య నవ్వుతూ.
భోజనం వేళకే బంధువులు రావాలి బావా, అప్పుడే కదా ఆప్యాయత తెలిసేది.
రాజేశం గొనుగుతూ.
మల్లవ్వా, అన్నయ్య వచ్చాడు, బియ్యం కొంచెం ఎక్కువి, ఉన్న కూరలో నీళ్లు కలపకు, చాలదు.
సోమయ్య తన మనసులో,
వీడి పిసినారితనం ఇంకా పోలేదు, వీడికి రోజు గట్టిగా బుద్ధి చెప్పాలి.
అందరూ భోజనానికి కూర్చున్నారు. మల్లవ్వ వంకాయ పులుసు మజ్జిగ వడ్డించింది.
ఏంటి చెల్లమ్మా, పప్పు నెయ్యి లేవా? మీ ఇంట్లో ఆవులు గేదెలున్నాయిగా.
ఆవు ఈ మధ్య పాలివ్వడం లేదన్నయ్యా.
అవును సోమయ్య, పప్పు ధరలు మండిపోతున్నాయి, నెయ్యి కొవ్వు పెంచుద్ది, ఆరోగ్యమే మహాభాగ్యంగా.
సోమయ్య నవ్వుతూ.
సరేలే, ఉన్నదాంతోనే తింటాను. కానీ బావా, ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నా స్నేహితుడు వరదరాజులనే జమీందారున్నాడు. ఆయన నిజాయితీగా పొదుపుగా బతుకుతున్న వాళ్ళకి లక్షల లక్షలు దానం చేస్తున్నాడు. ఆయన ఇప్పుడు మన తాలూకాలోనే ఉన్నాడు.
రాజేశం కళ్ళు మెరిశాయి.
ఏంటి నిజమా? లక్షలిస్తాడా? అవును, నేను నీ గురించి చెప్పాను బావా. మా బావగారు చాలా పొదుపరి, చాలా పొదుపు మనిషి అని. ఆయన నిన్ను చూడ్డానికి వస్తానన్నారు.
రాజేశం ఉబ్బితబ్బిబ్బవుతూ.
ఎంత మంచి పని చేసావు సోమయ్య. ఆయన ఎప్పుడొస్తాడు? ఈరోజు సాయంత్రమే వస్తాడు. కానీ ఆయన ఎవరింటికెళ్ళినా ఆ ఇంటి యజమాని ఆయనకి ఘనంగా మర్యాద చెయ్యాలి, మంచి విందు భోజనం పెట్టాలి. నువ్వు గనక పిసినారిగా ప్రవర్తించావనుకో, ఆయన ఒక్క పైసా కూడా ఇవ్వడు. విందు భోజనమా? విందు భోజనం అంటే చాలా ఖర్చు అవుద్దిగా. నువ్వు 1000 రూపాయలు ఖర్చు పెడితే ఆయన 10 లక్షలు ఇస్తాడు. 10 లక్షల ముందు 1000 రూపాయలు ఎంత?
రాజేశం అత్యాశతో
10 లక్షల కోసం నేను ఎంతైనా ఖర్చు పెడతాను. మల్లవ్వా, విన్నావా? మన జాతకం మారబోతుంది. వంటలైతే సామాన్యంగా ఉండకూడదు. బాసుమతి బియ్యం, ఆవు నెయ్యి, జీడిపప్పు పాయసం, 5 రకాల కూరలు అన్నీ ఉండాలి తప్పకుండా. మల్లవ్వా, నువ్వు లిస్టు రాసుకో, నేను ఇప్పుడే సంతకెళ్ళి సరుకులు తెస్తాను.
రాజేశం సంతకు వెళ్ళాడు.
జేబులో నుండి డబ్బులు తీస్తుంటే అతని ప్రాణం విలవిలలాడుతోంది. దుకాణదారుడు,
ఏంటి రాజేశం గారు, ఈరోజు మీ ఇంట్లో పెళ్ళా ఏమిటి? అన్నీ కాస్ట్లీ సరుకులు కొంటున్నారు. పెళ్లి కాదులేవయ్యా, ఓ పెద్ద మనిషి వస్తున్నాడు, 10 లక్షల వ్యవహారం.
రాజేశం ప్రతి వస్తువు కొనేటప్పుడు మనసులో 10 లక్షలు అని జపించుకుంటూ డబ్బులిచ్చాడు. సుమారు 2000 రూపాయలు ఖర్చయ్యాయి.
మలవా, ఆ పాయసంలో జీడిపప్పు ఎక్కువెయ్యి, జమీందారు గారికి పిసినారిగా అనిపించకూడదు.
వేస్తున్నానండి, కానీ ఎవరూ రాకపోతే ఈ వంటలన్నీ ఏం చెయ్యాలి?
సోమయ్య ఎల్లాడుగా, ఖచ్చితంగా వస్తాళ్లే.
ఇల్లంతా గుమగుమలాడే వాసనలతో నిండిపోయింది. రకరకాల వంటలు సిద్ధమయ్యాయి. రాత్రి 9 గంటలయ్యింది. అప్పుడు సోమయ్య ఒక్కడే వచ్చాడు.
సోమయ్య, జమీందారు గారేది? ఎందుకు రాలేదు? ఓ చిన్న సమస్య వచ్చింది బావా. మన పక్కూర్లో ఎవరో ఒక పిసినారి తన తల్లిదండ్రులకు అన్నం పెట్టలేదంట. అది విన్న జమీందారు గారికి కోపం వచ్చింది. ఈ ప్రాంతంలో పిసినారులు ఎక్కువ ఉన్నట్టున్నారు, నేను వెళ్ళను అని అలిగి కూర్చున్నారు. అయ్యో, నేను పిసినారిని కాదని నువ్వు చెప్పలేదా? చెప్పాను బావా. మీ బావగారు నిజంగా దానకర్ణుడైతే ఆ విందుని ఊళ్ళో ఉన్న ఆకలిగా ఉన్న వాళ్ళకి పెట్టమని చెప్పు అన్నారు. అప్పుడు నేనే వచ్చి 10 లక్షలు ఇస్తాను అని చెప్పారు. ఏంటి, ఊరి జనానికి పెట్టాలా? అప్పుడు 10 లక్షలు ఇస్తారా?
మల్లవ్వ సంతోషంగా, మంచి మాటే కదండి, ఎలాగో వంటలు చేశాం, ఆ పుల్లయ్య గారిని మిగతా వాళ్ళను పిలుద్దాం. రాజేశం 10 లక్షల ఆశతో
సరేలే, తప్పదుగా.
రాజేశం, సోమయ్య వెళ్లి పుల్లయ్య కుటుంబాన్ని, ఇతర పేదవారిని పిలిచారు. అందరూ ఆశ్చర్యపోయారు.
అబ్బా రాజేశం గారు, మీ ఇంట్లో భోజనం ఇంత రుచిగా ఉంటుందని అనుకోలేదండి. రాజేశం బావా, ఉదయం నా దగ్గర డబ్బులు లేవన్నావు, ఇప్పుడు ఎంత గొప్ప విందు పెట్టావు. నీ మనసు వెన్న బావా. నా కూతురు కూడా కడుపు నిండా తిని పడుకుంది.
రాజేశం అందరూ తృప్తిగా తినడం చూస్తున్నాడు. అతని మనసులో ఏదో తెలియని మార్పొచ్చింది.
సోమయ్య, వాళ్ళెంత సంతోషంగా తింటున్నారో చూడు, నాకెందుకో చాలా హాయిగా ఉందయ్యా.
విందు పూర్తయింది. రాజేశం, మల్లవ్వ, సోమయ్య మిగిలారు.
సోమయ్య, పరీక్ష పాస్ అయ్యానా? రేపు జమీందారు గారు వస్తారా? బావా, అసలు జమీందారు గారు ఎవ్వరూ లేరు, ఇదంతా నీ నాడి నాటకం.
రాజేశం షాక్ అయ్యి,
ఏంటి, నువ్వు నన్ను మోసం చేశావా? అవును బావా, నిన్ను మోసం చేయకపోతే నువ్వు జీవితంలో ఎవరికైనా అన్నం పెట్టేవాడివా? ఉదయం పుల్లయ్య వస్తే గింటేశావని తెలిసింది. నీ దగ్గర కోట్లుండి ఏంటి బావా లాభం? ఈ రోజు నువ్వు పొందిన ఆనందం, ఆ పుల్లయ్య ఆశీర్వాదం, వాటి విలువ 2000 కంటే ఎక్కువే.
అవునండి, ఈరోజు మన ఇల్లు నిజమైన ఇల్లులా అనిపించింది. ఆ డబ్బులు పోతే పోయాయి, ఈ తృప్తి చాలు. రాజేశం ఆలోచనలో పడ్డాడు.
సోమయ్య, నువ్వు చెప్పింది నిజమే. ఇందాక పుల్లయ్య నన్ను కౌగిలించుకున్నప్పుడు నాకు కలిగిన సంతోషం ఆ 10 లక్షలిచ్చినా కూడా ఉండేది కాదేమో.
డబ్బు అవసరమే, కానీ పిసినారితనం రోగం. ఎప్పటికైనా మారు. ఉన్నదాంట్లో నువ్వు తిను, నలుగురికి పెట్టు.
రాజేశం నవ్వి,
సరేరా, గట్టిగానే బుద్ధి చెప్పావు. ఇక నుంచి నేను మారడానికి ప్రయత్నిస్తానులే.
ఆ సంఘటన రాజేశం జీవితాన్ని మార్చేసింది. అతను తన పిసినారితనాన్ని తగ్గించుకుని నలుగురికి సాయం చేయడం అలవాటు చేసుకున్నాడు. సోమయ్య తెలివి, మల్లవ్వ ఓర్పు ఆ ఇంటిని ఒక మంచి మలుపు తిప్పాయి. ఈ కథలోని నీతేంటంటే, ధనం దాచుకుంటే పెరగదు, పంచుకుంటే తరగదు. అతి పిసినారితనం మనిషిని ఒంటరిని చేస్తుంది. నలుగురితో పంచుకోవడంలో ఉన్న ఆనందం కోట్లు సంపాదించినా దొరకదు. కృష్ణానది తీరంలోని వేదాద్రి గ్రామం. 1920వ సంవత్సరం సాయంత్రం 6 గంటలు. సూర్యుడు అస్తమిస్తున్నాడు. చల్లటి గాలి వీస్తోంది. రాజారెడ్డి, అతని భార్య రంగమ్మ ఎద్దుల బండి మీద వస్తున్నారు. రాజారెడ్డి చలికి వణుకుతూ సాలువా గట్టిగా కప్పుకొని,
అబ్బా, ఏంటి రంగమ్మ ఈ చలి? నా పళ్ళు టపటపా కొట్టుకుంటున్నాయి. మనం అనవసరంగా ఈ ప్రయాణం పెట్టుకున్నాం. ఇంట్లో హాయిగా కుంపటి ముందు కూర్చొని వేడివేడి మిరపకాయ బజ్జీలు తినక ఈ వేడి ఊరు చూడ్డానికి రావడం ఏంటి? నాకైతే ఇదంతా ఒట్టి పుకారనిపిస్తుంది.
ఊరుకోండి రెడ్డి గారు, మీరెప్పుడూ ఇంతే. ఏదైనా కొత్త విషయం చూడాలంటే బద్ధకం. అందరూ చెబుతున్నారు కదా ఈ ఊర్లో చలి ఉండదని. మన కళ్ళతో చూస్తే పోయేదేముంది? అయినా బండి తోలండి, ఊరు దగ్గరికి వచ్చేశాం.
వచ్చేశాం గాని నా చేతులు మొద్దుబారిపోతున్నాయి. ఈ చలిలో ఆ ఎద్దులు కూడా నడవలేకపోతున్నాయి. అదిగో ఆ మర్రి చెట్టు దాటితే ఊరొస్తుందంట. చూద్దాం, అక్కడేమైనా అగ్నిపర్వతం బద్దలవుతుందేమో. లేకపోతే ఇంత చలిలో ఆ ఊరు మాత్రం ఎలా వేడిగా ఉంటుంది?
అగ్ని పర్వతాలుండవు గాని ఏదో మహత్యం ఉండే ఉంటుంది. ఆగాగు రెడ్డి గారు, ఒకసారి గాలి పీల్చండి. రాజారెడ్డి ముక్కు ఎగబిల్చి,
ఏంటి దుమ్ము వాసన తప్ప ఏముంది ఇక్కడ?
దుమ్ము కాదు, వేడి గాలి తగులుతుంది చూడండి. ఇందాకటి దాకా చల్లటి గాలి వీచింది. ఆ మర్రి చెట్టు దాటగాని గాలిలో మార్పొచ్చింది. మీకు కనిపించడం లేదా? రాజారెడ్డి ఆశ్చర్యంగా,
అవును రంగమ్మ, నిజమే. నా చెవులకు కట్టిన మఫ్లర్ తీసేయాలనిపిస్తుంది. ఇక్కడ గాలి గోరువెచ్చగా ఉంది. ఇదేంటి విచిత్రం, సూర్యుడు వెళ్ళిపోయాడుగా.
అదే కదా ఈ ఊరు ప్రత్యేకత. పదండి, లోపలికెళ్తే అసలు విషయం తెలుస్తుంది. బండి ఊరి లోపలికి ప్రవేశించింది. అక్కడ దృశ్యాన్ని చూసి రాజారెడ్డి, రంగమ్మ ఆశ్చర్యపోయారు. ఊరి జనం పల్చటి బట్టలతో తిరుగుతున్నారు. ఎవరూ స్వెటర్లు కాని గొంగుళ్లు కాని కప్పుకోలేదు. రాజారెడ్డి నోరు వెళ్లబెట్టి,
రంగమ్మ, ఇటు చూడు, ఆ కుర్రాడు ఒట్టి ఒంటి మీద తిరుగుతున్నాడు. ఆడికి చలేయటం లేదా? నాకిక్కడ కూడా కొంచెం చలిగానే ఉంది, కాని అల్లం చూస్తుంటే నాకే చెమటలు పడుతున్నాయి.
అవునండి, అందరూ ఎంత చురుగ్గా ఉన్నారో చూడండి. మన ఊర్లో అయితే ఈ పాటికి అందరూ తలుపులేసుకుని ముడుచుకుని పడుకుంటారు. ఇక్కడ మాత్రం సంతలో ఉన్నట్టు సందడిగా ఉంది.
సందడి సరే, కానీ ఈ వేడెక్కడి నుంచి వస్తుంది? ఇక్కడెక్కడా పెద్ద మంటలు కూడా వేసినట్లేదే.
అదే మనం కనుక్కోవాలి. బండిని ఆ సత్రం దగ్గర ఆపండి. మనం ఈ రాత్రికి అక్కడే బస చేద్దాం. ఆ తర్వాత ఊరంతా తిరిగి చూద్దాం.
సరే, కానీ నాకు ఆకలేస్తుంది. ఈ వేడిగాలికి ఆకలి కూడా ఎక్కువ వద్దో ఏమో.
తిండి యావ తప్ప మీకింకేం ఉండదా? ముందు బండి కట్టేయండి. వారు సత్రం దగ్గర బండాపి లోపలికెళ్లారు. సత్రం యజమాని కోటయ్య వారికి స్వాగతం పలికాడు. రాజారెడ్డి, రంగమ్మ సామాన్లు సర్దుకొని ఊర్లోకి నడిచారు. రాజారెడ్డి, రంగమ్మ ఊరు వీధుల్లో నడుస్తున్నారు. ప్రతి ఇంటి ముందు ఏదో ఒక పని జరుగుతుంది. కొందరు బుట్టలు అల్లుతున్నారు. ఇక మరికొందరు ధాన్యం దంచుతున్నారు.
రంగమ్మ, ఇప్పుడు సమయం రాత్రి 8 గంటలు. అయినా వీళ్ళు ఇంకా పనులు చేస్తానే ఉన్నారు. వీళ్ళకి నిద్ర రాదా? అలసట ఉండదా?
గమనించండి రెడ్డి గారు, వాళ్ళు చేసే పనిలో ఒక లయ ఉంది. ఎవరూ విసుగ్గా చేయడం లేదు. అందరూ నవ్వుకుంటూ పాటలు పాడుకుంటూ చేస్తున్నారు.
పాటలు పాడితే పొట్ట నిండుతుందా? ఇంత రాత్రిపూట కష్టపడ్డమెందుకు? పగలు చాలదా?
బహుశా అదే ఈ ఊరి వేడికి కారణమేమో. అందరూ కష్టపడుతుంటే ఆ శ్రమ నుండి పుట్టిన వేడి ఊరంతా వ్యాపించిందేమో.
నువ్వు మరీన్ రంగమ్మ, మనుషుల శ్రమతో ఊరు వేడెక్కడమేంటి? అది కేవలం కవిత్వం. దీని వెనక ఏదో శాస్త్రీయ కారణం ఉంటుంది. అదిగో అక్కడెవరో పెద్దాయన మట్టి బిసుకుతున్నాడు, ఆయన అడుగుదాం బదా.
వారు ఆ కుమ్మరి ఇంటి దగ్గరికి వెళ్లారు. అక్కడ వీరయ్య మట్టితో కుండలు చేస్తున్నాడు.
ఏమయ్యా ఓ పెద్దాయనా, ఈ చలికాలం రాత్రిపూట కూడా మట్టిలో చేతులు పెట్టి పనిచేస్తున్నావు, నీకు చలేయటం లేదా? నమస్కారం బాబు, కొత్తగా వచ్చినట్టున్నారు. చలెందుకేసుద్ది బాబు, పనిలో నిమగ్నం అయితే చలి ఆకలి అన్నీ మర్చిపోతాం. మా ఊళ్ళో సోమరితనం చలిని పిలుస్తుంది, శ్రమ వేడినిచ్చుద్ది అని ఓ సామెతుందిలే.
సామెత బాగానే ఉంది కాని నిజంగానే మీ ఊర్లో చలి తక్కువగా ఉంది. దానికి కారణమేమిటి? వీరయ్య నవ్వుతూ,
మా ఊరి కింద ఒక పెద్ద బొగ్గుగనుందంటారు కొందరు, కాని మాకా నమ్మకం లేదు. మా ఊళ్ళో ఎవ్వరూ ఖాళీగా ఉండరు. పగలు పొలాల్లో, రాత్రి ఇళ్లల్లో చేతి పనులు చేస్తాం. మా చెమట చుక్కలే ఈ ఊరిని వెచ్చగా ఉంచుతాయి. ఏంటి చెమట చుక్కలా? అదెట్టా సాధ్యం? సరే, నువ్వు పని చేసుకో, మేమింకా ముందుకెళ్తాం.
వారు ముందుకు వెళ్తూ ఉండగా ఊరి మధ్యలో ఒక పెద్ద మండపం కనిపించింది. అక్కడ పెద్ద పెద్ద పొయ్యిలు మండుతున్నాయి. ఊరి ఆడవాళ్లందరూ కలిసి వంట చేస్తున్నారు. ఆ ప్రాంతం మరీ వెచ్చగా ఉంది.
అబ్బా, ఇక్కడ భలే హాయిగా ఉంది రంగమ్మ. ఈ మంటల వల్లే ఊరు వేడిగా ఉందేమో. కానీ ఎంత పెద్ద ఎత్తున వంటెందుకు చేస్తున్నారు? ఊళ్ళో ఏమైనా పెళ్ళుందా?
ఎవరినైనా అడిగి తెలుసుకుందాం. ఆవిడెవరో ఖాళీగా ఉన్నట్టుంది, పిలవండి.
ఏమ్మా, ఇక్కడ ఏం జరుగుతుంది? నిత్యం అన్నదానం ఏమన్నా ఉందా?
వారి దగ్గరకు వచ్చింది. కాదండి, ఇది మా ఊరి ఉమ్మడి వంటశాల. చలికాలంలో ప్రతి ఇంట్లో పొయ్యి వెలిగించడం కష్టం, ఖర్చు ఎక్కువ, పైగా వృద్ధులు, ఒంటరి వాళ్ళు చలికి ఇబ్బంది పడతారు. అందుకే ఈ 4 నెలలు ఊరంతా కలిసి ఇక్కడే వంట చేసుకుంటాం, ఇక్కడే తింటాం. రంగమ్మ ఆశ్చర్యంగా, ఊరంతా కలిసా? ఎంత మంచి ఆలోచన! దీనివల్ల కట్టెలు ఆదా అవుతాయి, శ్రమ తగ్గుతుంది, అందరూ కలిసి ఉన్నట్టుంటుంది.
ఆలోచన బాగానే ఉంది గాని ఖర్చెవరు భరిస్తారు? ఎవరెక్కువ తింటారు, ఎవరు తక్కువ తింటారు? గొడవలు రావా?
శాంతమ్మ నవ్వి, గొడవలెందుకొస్తాయి నాయనా? ఎవరి దగ్గర ఉన్న సరుకులు వాళ్ళు తెస్తారు, లేని వాళ్లకు ఉన్నవాళ్లు పెడతారు. ఈ పొయ్యిల వేడి వల్ల ఈ మండపం చుట్టుపక్కలంతా వెచ్చగా ఉంటుంది. రాత్రిపూట ఎవరికైనా చలనిపిస్తే ఇక్కడికొచ్చి పడుకుంటారు.
ఓహో, అంటే ఈ మంటలే ఈ ఊరిని కాపాడుతున్నాయి అన్నమాట. నేనిందాక మనుషుల శ్రమంటే నమ్మలేదు గాని ఈ మంటల్ని చూస్తుంటే నమ్మబుద్ధేస్తుంది.
కేవలం మంటలే కాదు రెడ్డిగారు, ఆ మంటల వెనక ఉన్న కలిసి బ్రతకాలనే ఆలోచన అసలైన వేడిని ఇస్తుంది. మన ఊర్లో ఎవరి గోడలు వాళ్ళు కట్టుకుని పక్క ఊడి మొహం చూడకుండా బతుకుతాం. అందుకే మనకు ఎన్ని రగ్గులు కప్పుకున్నా చలి వదలదు. ఇక్కడ చూడు, ఆ ఆప్యాయత ఎలా ఉందో.
నువ్వు మరీ వేదాంతం మాట్లాడబాకు రంగమ్మ, నాకు ఆకలేస్తుంది, మనం కూడా ఇక్కడ తినొచ్చే మడుగు.
నిరభ్యంతరంగా ఈ ఊరికి వచ్చిన అతిథులు మాకు దేవుళ్లతో సమానం. రండి, విస్తరేస్తాను. వేడివేడి సంగటి పప్పుచారు ఉన్నాయి. రాజారెడ్డి రంగమ్మ పంక్తిలో కూర్చున్నారు. చుట్టూ ఊరి జనం కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. వాతావరణం చాలా ఉల్లాసంగా ఉంది. రాజారెడ్డికి ఆ వాతావరణం కొత్తగా ఉంది. రాజారెడ్డి సంగటి తింటూ,
రంగమ్మ, ఈ సంగటిలో ఏదో రుచుంది. మన ఇంట్లో నువ్వు చేసేదానికంటే బాగుందిది.
మన ఇంట్లో నేనొక్కదాన్ని విసుక్కుంటూ వండుతాను. ఇక్కడ 10 మంది నవ్వుకుంటూ వండారు. ఆ నవ్వుల రుచది. పైగా ఈ వేడి వాతావరణంలో తినడం వల్ల ఇంకా బాగుంది.
నిజమే, నాకిక్కడ చలిగా అనిపించటంలా. మన ఊర్లో అయితే ఈ పాటికి దుప్పటి ముసుగుదని ఉండేవాణ్ణి. ఇక్కడ మనసుకేదో తెలియని తీయని హాయిగా ఉంది.
రెడ్డిగారు గమనించారా? ఇక్కడ ఎవరూ సోమరిపోతులేరు. ముసలి వాళ్ళు కూడా ఆకు విస్తర్లు కొడుతున్నారు, యువకులు వడ్డిస్తున్నారు. అందరూ ఏదో ఒక పనిలో ఉన్నారు. మీరెప్పుడు పని చేయాలంటే బద్ధకము అని అంటూ ఉంటారు కదా, ఇక్కడ చూడండి, పనిలోనే ఆనందం ఉంది. రాజారెడ్డి కాస్త సిగ్గుపడుతూ,
అవును రంగమ్మ, నన్ను దెప్పిపడవకు గాని వీరి జీవన విధానం చాలా బాగుంది. చలికాలంలో వేడిగా ఉండే పల్లెటూరంటే ఏదో ప్రకృతి వింత అనుకున్నాను గాని ఇది మనుషులు సృష్టించుకున్న వింత అని ఇప్పుడే అర్థమైంది.
మనుషులు తలుచుకుంటే ఏదైనా సాధించొచ్చు, చలిని కూడా జయించొచ్చు. మన దగ్గర డబ్బుంది కానీ ఇలాంటి సంతోషం లేదు. మనం మన ఇళ్లల్లో బందీలం అయిపోయాం.
నిజమే, రేపొద్దున్నే మనం మన ఊరికెళ్ళాక ఇలాంటిది ఏదైనా మొదలు పెడదామా? మన ఇంటి ఆవరణలో కూడా చలిమంటలేసి ఊరి వాళ్ళని పిలుద్దాం.
రంగమ్మ సంతోషంగా, అమ్మయ్య, ఎప్పటికైనా మీకు మంచి ఆలోచన వచ్చింది, తప్పకుండా. భోజనమయ్యాక శాంతమ్మ వారిని ఊరి చివరున్న ఒక తోటలోకి తీసుకెళ్ళింది. అక్కడొక పెద్ద గుంట నుండి ఆవిర్లొస్తున్నాయి.
ఇందాక మీరు అడిగారు కదా ఈ వేడికి కారణమేమిటని. ఉమ్మడి వంటశాల ఒక కారణమైతే ఇది మరొక కారణం. రాజారెడ్డి ఆశ్చర్యంగా,
ఏంటిది, వేడి నీటి గుండమా?
కాదు, ఇది మా ఊరి సేంద్రియ ఎరువుల గుంత. మేమందరం మా పశువుల పేడ, వ్యవసాయ వ్యర్థాలు, ఆకులు అన్నీ ఇందులో వేస్తాం. ఇది కుళ్ళే ప్రక్రియలో చాలా వేడి పుడుతుంది. ఆ వేడిని గొట్టాల ద్వారా ఊర్లో ఉన్న ముఖ్యమైన ప్రదేశాలకు, ముఖ్యంగా పశువుల గొట్టాలకు, పాఠశాలకు పంపిస్తూ ఉంటాము. రాజారెడ్డి కళ్ళు పెద్దవి చేసి,
అద్భుతం! చెత్త నుండి వేడిని పుట్టిస్తున్నారా? ఎంత తెలివి మీది!
చూసారా రెడ్డిగారు, వీళ్ళు ఏది వృధా చేయరు. ఆఖరికి చెత్తను కూడా ఉపయోగించుకుంటున్నారు. మనమేమో శుభ్రం పేరుతో చెత్తను కాల్చి పొగ పీలుస్తున్నాం. ఇక్కడ ప్రకృతికి హాని లేకుండా వేడిని పొందుతున్నారు. అవును తల్లి, మా పూర్వీకులు నేర్పిన విద్య ఇది. ప్రకృతిని ప్రేమిస్తే అది మనల్ని కాపాడుతుంది. ఈ పద్ధతి వల్ల మా ఊర్లో దోమలు కూడా ఉండవు.
రంగమ్మ, నేను ఈ ఊరికొచ్చి చాలా నేర్చుకున్నాను. నేను కేవలం చలిని తప్పించుకోవడానికి రాలేదు, నా అజ్ఞానాన్ని వదిలించుకోవడానికి వచ్చానేమో అనిపిస్తుంది.
సంతోషమండి. ప్రయాణం అంటే కొత్త ప్రదేశాలు చూడటమే కాదు, కొత్త విషయాలు నేర్చుకోవడం కూడా. ఆ రాత్రి సత్రంలో పడుకున్నప్పుడు రాజారెడ్డికి గొంగలి అవసరం రాలేదు. ఉదయం లేచేసరికి ఊరి జనం అప్పుడే పనుల్లో నిమగ్నమై ఉన్నారు. రాజారెడ్డి లేస్తూనే,
రంగమ్మ, ఎంత హాయిగా నిద్రపట్టిందో, కలలు కూడా రాలేదు.
మనసు ప్రశాంతంగా ఉంటే నిద్ర బాగా పడుతుందిలేండి. మనం బయలుదేరాలి. వారు ఊరి పెద్దలకు, శాంతమ్మకు ధన్యవాదాలు చెప్పి బండెక్కారు. రాజారెడ్డి బండి తోలుతూ,
రంగమ్మ, ఈ ఊరిని వదిలి వెళ్తుంటే బాధగా ఉంది. ఆ వెచ్చదనం కేవలం గాలిలో లేదు, ఆ మనుషుల మాటల్లోనూ చేతల్లోనూ ఉంది.
అవునండి, మనం మన ఊరికి వెళ్ళాక కేవలం చలిమంటలే కాదు, ఆ ఉమ్మడి వంట పద్ధతి కూడా పెడదాం. మన ఊరిని కూడా వేడిగా ఉండే పల్లెటూరుగా మారుద్దాం.
తప్పకుండా. మొదట మనం పొలం పనివాళ్లతో మొదలు పెడదాం. వాళ్లకు చలికోట్లు కొనిచ్చే బదులు ఇలాంటి సదుపాయాలు చేస్తే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు.
బండి మర్రి చెట్టు దాటింది. మళ్లీ చల్లటి గాలి మొదలైంది. రాజారెడ్డి శాలువా కప్పుకున్నాడు. కాని అతని మనసులో మాత్రం ఆ ఊరి జ్ఞాపకం వెచ్చగా ఉంది. రాజారెడ్డి, రంగమ్మ తమ ఊరికి తిరిగొచ్చారు. కాని వారు పాత మనుషులుగా రాలేదు. వారి ఆలోచనలలో మార్పొచ్చింది. వేదాద్రి గ్రామం వారికి నేర్పిన పాఠం వారి జీవితాన్నే కాదు, వారి ఊరిని కూడా మార్చబోతోంది. చలికాలంలో వేడిగా ఉండడం అంటే వాతావరణం మార్చడం కాదు, జీవన విధానం మార్చుకోవడమని వారు గ్రహించారు. ఈ కథలోని నీతేంటంటే, ఐక్యమత్యం, కష్టపడే తత్వం, ప్రకృతి వనరులను తెలివిగా వాడుకోవడం ఉంటే ఎలాంటి కఠిన పరిస్థితులనైనా ఎదుర్కోవచ్చు. మనిషికి మనిషి తోడుగా ఉంటే చలికాలం కూడా వసంతకాలంలా మారుతుంది.